హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? టుడే వచ్చి మీకోసం అయితే నేను దొండకాయ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఎండుమిరపకాయలు యూజ్ చేయలేదండి, పచ్చిమిరపకాయలతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే బాండలు పెట్టేసి దాంట్లో ఒక ఆయిల్ వేసేసి తర్వాత అయితే పచ్చిమిరపకాయలు అలాగే దొండకాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఎప్పుడు వేయించేటప్పుడు చాలా జాగ్రత్త అండి, అవి పగులుతాయి, ఆయిల్లో వేస్తాం కదా, అందుకోసం కొద్దిగా దూరం ఉండి వేయండి, లేకపోతే తుంచి వేసుకోండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి వంటలు చేసేటప్పుడు, లేకపోతే చేతులే కాలుతాయి. చూడండి, ఉప్పు వేసేసాను కదా, అలా మగ్గిన తర్వాత టమోటా ముక్కల్ని అలా వేసేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఫ్రెండ్స్, మన లైఫ్లో ఎక్కువగా మనము ఎవరికైతే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తుంటామో వాళ్ళైతే మనల్ని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. మీరు లైఫ్లో కూడా ఎప్పుడైనా జరిగిందా? ఇలా జరిగితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.